పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు డ్రగ్స్ పై అవగాహన కల్పిస్తూ చేస్తున్న సైకిల్ ర్యాలీ యలమంచిలి నియోజకవర్గం మునగపాక మీదుగా అచ్యుతాపురం చేరుకుంది. ఈ ర్యాలీకి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు స్వాగతం పలికారు. ఇక విశాఖపట్నం రేంజ్ డీఐజీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సైకిల్ యాత్ర ప్రజల్లోనూ, విద్యార్థుల్లోనూ, యువతల్లోనూ అవగాహన కల్పించడం కోసం సుమారు 600 కిలోమీటర్లు సైకిల్ యాత్ర కొనసాగుతుందని యలమంచిలి సీఐ ధనుంజయ్ అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు.
కార్యక్రమం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రావడం చాలా సంతోషకరం. 100% ఇంకా ఎక్కువ కార్యక్రమాలు అవగాహనే కాదు, నియంత్రణే కాదు, చట్టరీత్యా శిక్షించడం కూడా ఇదే రీతిలో చేస్తున్నారు, చెయ్యాలని కోరుకుంటున్నారు రాష్ట్రం అంతా. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అశ్రద్ధ చేయడానికి లేదు. వాడిని తీసుకెళ్లి బాగు చేయాల్సిన పరిస్థితి కూడా మన మీద ఉంది. ఈ సొసైటీ బాగుండాలి అంటే డ్రగ్స్ ఉండకూడదు. మన ఆధీనంలో మనల్ని లేకుండా చేసేదే ఈ మాదక ద్రవ్యాలు. ఈ మాదక ద్రవ్యాలు వైపే ఎవరు వెళ్ళకూడదు. రేపటి భవిష్యత్తు మీరు, ఈ దేశం భవిష్యత్తు మీరు. మా వరకు మేము ఇక్కడ కష్టపడుతున్నాం, రేపు మీరు రావాలి, మీరు కష్టపడాలి, మీరు ఈ మంచి భారతదేశాన్ని, ఆరోగ్యకరమైన భారతదేశాన్ని మీరు మళ్ళా నిర్మించుకోవాలి. కాబట్టి అందరికీ చెప్తున్నా, ఎక్కడన్నా ఏదున్నా కూడా మాకు చెప్పండి. మీరు మాత్రం ఎటువంటి మీకు నిజంగా సరదా అనిపిస్తే ఒక క్రికెట్ ఆడుకోండి, ఒక వాలీబాల్ ఆడుకోండి, లేకపోతే ఒక డ్యాన్స్ చేయండి, లేకపోతే ఒక స్కిట్ చేయండి. సరదాగా ఉంటే పూజలు చేసుకోండి, లేదంటే సైక్లింగ్ చేసుకోండి. కానీ సరదాగా ఉంది కదా అని చెప్పి ఇదేదో బాగుందని మాత్రం దయచేసి పిల్లలందరికీ, ఇక్కడ కూర్చున్నవే కాదు అందరికీ కూడా చెప్తున్నా, ఇది ఒక మంచి కార్యక్రమం. మరి
చేద్దామనుకుని చెప్పేసి వాళ్ళు ఎన్నో కళ్ళ కంటే ఆ కుర్రాడు ఏం చేశాడు, చివరికి స్కూళ్ళు కాలేజీల్లో ఈ డ్రగ్స్ మహమ్మారికి అలవాటు పడిపోయి డ్రగ్స్ బారిన పడి చివరికి ప్రాణాలను వదిలేటువంటి పరిస్థితులు మనం చూసాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకుని సొసైటీలో ఎక్కడ ఏ మూలలున్నా సరే గంజాయి, డ్రగ్స్ అనేటువంటి మాట వినబడనీయకుండా.